పార్లమెంటు లోపల బయట మిత్రపక్షాల మధ్య సమన్వయం మరింత పెంచుకోవడంపై NDA పక్షాలు దృష్టి సారించాయి. ఈ మేరకు దిల్లీలోని BJP అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో NDA పక్షాల ముఖ్య నేతలు చర్చలు జరిపారు. ఈ సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, తెలుగుదేశం అధినేత చంద్రబాబు, JDS ముఖ్యనేత కుమారస్వామి ఇతర నేతలు హాజరయ్యారు. అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యల నేపథ్యంలో పార్లమెంటులో రేగిన దుమారం సహా పలు రాజకీయ అంశాలపై NDA నేతలు చర్చించినట్లు తెలిసింది. వాజ్పేయి శత జయంతి వేళ సుపరిపాలన అంశంపైన నేతలు సమాలోచనలు జరిపారని సమాచారం. జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్లులను ఇప్పటికే జేపీసీకి పంపినందున అక్కడ కూడా సమన్వయం ఆవశ్యకతపై చర్చించినట్లు తెలిసింది. మిత్రపక్షాల మధ్య సమన్వయాన్ని పెంపొందించుకోవడం సహా కేంద్ర ప్రభుత్వ పథకాలను లోక్సభ నియోజకవర్గాల్లో సమర్థంగా అమలు చేసే అంశాలపై చర్చించినట్లు సమావేశం తర్వాత తెలుగుదేశం లోక్సభాపక్ష నేత లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు.
మరింతగా NDAలో ఉన్న ఎంపీలందరూ కూడా ఇంకా కోఆర్డినేటెడ్గా ఏదైతే దిశ మీటింగ్స్ అవుతా ఉన్నాయి, దిశ మీటింగ్స్లో కూడా ఏ విధంగా ఆ మీటింగ్స్ ఉపయోగించుకొని రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, చేసుకోవాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మరింత లోతుగా అధ్యయనం చేసి వాటిని ఎవరి పార్లమెంట్లో వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఎలా ముందుకు వెళ్ళాలనే వాటిపైన ఈరోజు మీటింగ్లో జరగడం జరిగింది. ఎంతో శుభ పరిణామం. ఇప్పటికే మీరు అందరూ చూశారు, ప్రతి ఒక్క మినిస్టర్ ఒక మినిస్టర్ ఒక ఎంఓఎస్ హెడ్ చేస్తూ ప్రతి ఒక్కరు ప్రతి 15-15 మంది ఎంపీలతో గ్రూప్ ఫామ్ చేయడం జరిగింది. మీరు అందరూ చూశారు. మొన్న జరిగిన సెషన్లో కూడా ఆ గ్రూప్ మీటింగ్ జరిగింది. ప్రతి ఒక్క ఎంపీగాను ఆ గ్రూప్లో పాల్గొనడం జరిగింది. వీటన్నిటిని చేస్తూ ఉంది, ఎందుకంటే మరింతగా కోఆర్డినేటెడ్గా చేసే దానికి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. దీన్ని చాలా చక్కగా జరిగింది. దీన్ని స్టార్టింగ్ అనుకోవాలి, ఇంకా దీనిపైన బిల్డప్ చేస్తాం.